నమస్కారం, ఇది మీ STV media. గుంటూరులో ఈరోజు Super GST super savings పేరుతో ప్రత్యేక ప్రచార కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. లేబర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఈ బైక్ ర్యాలీ గుంటూరు కలెక్టర్ ఆఫీస్ నుంచి ప్రారంభమై ఆటోనగర్ వరకు కొనసాగింది. GSTపై అవగాహన కల్పించడం, సేవింగ్స్ ప్రాధాన్యతను తెలియజేయడం ఈ ర్యాలీ ప్రధాన లక్ష్యం. ఆటోనగర్ వరకు సాగిన ఈ బైక్ ర్యాలీలో పాల్గొన్న వారు పన్నులు చెల్లించడం దేశ అభివృద్ధికి తోడ్పడుతుంది అనే సందేశం ఇచ్చారు. Super GST super savings ప్రచారంతో సమాజంలో ఆర్థిక అవగాహన పెరుగుతుందని లేబర్ డిపార్ట్మెంట్ అధికారులు తెలిపారు.
దానిలో భాగంగానే ఒక నెల రోజుల కార్యక్రమంలో భాగంగా మా డిపార్ట్మెంట్ తరపు నుంచి మేము కూడా ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం, అంటే షాప్స్లో కావచ్చు, మిగిలిన హోండా షోరూమ్స్లో కావచ్చు, వీటన్నిటిలో మనకి ఎంత తగ్గింది, దాని మీద వేరియేషన్ ఏమొచ్చింది అంటే డైరెక్ట్గా మేము వర్కర్స్ తోటి కాంటాక్ట్లో ఉంటాం కాబట్టి మా ఈ కింద స్థాయి వర్గ ప్రజలకి ఎంత లాభం వస్తుంది అన్న దాని మీద మేము ప్రతిరోజు ఏదో కార్యక్రమం చేస్తున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మేము గిగ్ వర్కర్స్ తోటి, అంటే ప్లాట్ఫామ్ వర్కర్స్ తోటి ఇవాళ ఈ బైక్ ర్యాలీని చేయడం జరుగుతోంది. ఇది మన కలెక్టర్ ఆఫీస్ నుంచి ఆటో నగర్ వరకు కొనసాగుతుంది. అట్లాగే మధ్యలో మన అవేర్నెస్ లాగా మన ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రజలందరినీ కోరుతున్నాం. Thank you.